Hi friends, good morning. నిన్న పెట్టిన వీడియో రెస్పాండ్ ఏం రాలేదు. ఈరోజు చూడండి మంచు ఎలా కురుస్తుందో. మా ఊరిలో డేంజర్గా ఉందండి, ఇది మామూలుగా లేదండి. ఇది ఇంత మంచు పడడం వలన ఐస్ గడ్డ లెక్క కట్టుకోవడం అవుతుందండి. మొత్తం ఘోరం ఉందండి ఇది. నిన్న గుడి కనబడలేదని చెప్పాను కదండి, ఇగో ఇదే గుడి. వాటర్ ట్యాంక్ అయితే మొత్తమే కనబడతలేదండి ఈరోజు. చూడండి మరీ బీభత్సంగా ఉందండి. ఒక మనిషికి ఒక మనిషి కనబడకుండా పడుతుందండి ఇది, ఘోరంగా ఉంది. అక్కడ నుంచి వచ్చే మనిషి అయితే మొత్తమే కనబడడు. వీడియోలో ఇట్లా కనబడుతుంది మీకు, డైరెక్ట్ చూస్తే ఇంకా ఘోరంగా ఉందండి. ఇది మామూలుగా లేదు. ఈ పరిస్థితి ఇట్లా ఉంటే మెయిన్ రోడ్డు మీద ఇంకా డేంజర్ ఉండాలండి. ఇంకా మా సైడ్ ఉండే రోడ్డు మీద చూడండి వాటర్ ట్యాంక్, చెట్టు కూడా కొంత మామూలుగా మసీద్ లెక్క పొగ మొత్తం చూరుకుపోయింది మొత్తం. ఇది ఇంత మంచు పడుతుందండి మా కాడ.